Hi John, hey puppy, ఏంటి ఎలా వచ్చారు?
నీకు వార్నింగ్ ఇవ్వటానికి వచ్చింది.
I'm serious.
వెళ్ళేటప్పుడు ఇద్దులే కానీ ఎట్లా చూడు, నా కొత్త పెయింటింగ్ ఇవాళ వేశాను, ఎలా ఉంది?
బాగుంది, కానీ నీ పద్ధతే బాలేదు.
ఏ ఏమైంది?
ఎందుకు నా వెంట పడు పడుతున్నావు?
ప్రేమించడానికి.
పాయింటే కదమ్మా.
ఏం పప్పి, ఏం తెలుసని ఇతన్ని లవ్ చేయాలి?
ఏంటి ఏం తెలియాలి?
గోల్ఫ్ వచ్చా?
గోల్ఫా? క్రికెట్, ట్వంటీ ట్వంటీ టెస్ట్ అంటే కూడా పడదు.
సింహం జోక్ చెప్పడం వచ్చా?
సింహం జోకా?
బుగ్గలు కూడా లేవు, వచ్చేస్తారే. ఏం తెలుసని నిన్ను లవ్ చేయాలి?
గ్రాఫిటీ, గ్రాఫిటీ తెలుసు నాకు.
పప్పి, గ్రాఫిటీ అంటే గ్రేటా?
ఇండియాలో ముగ్గులేసినా మొగ్గలేసినా పర్వాలేదమ్మా, ఏం చేయరు. అదే ఆస్ట్రేలియాలో అయితే బొక్కలో పెట్టేస్తారు. గ్రాఫ్టీ పెద్ద క్రైమ్ తెలుసా?
క్రైమా?
ఫన్.
ఫన్నా?
యా.
ఫన్నా క్రైమ్?
అమ్మో, ఏడేడు పోలీసులు వచ్చేస్తున్నారు బాబోయ్, పారిపోదాం. అయ్యో.
What's up, baby? Hey, where you going? Come here. Let's go, you guys. Let's go. Who the hell are you?
అసలు నీ వల్లేదంతా, నన్ను కాపాడు.
గోల్ఫ్ వచ్చా, జోక్ వచ్చా కాదు, నీకు ఫైట్ వచ్చా?
ఫైట్? నేను? ఇందుకే నీకు ఫైట్ వచ్చా?
నాకు ఫైట్ వచ్చా?
నీకు ఫైట్ వచ్చా? ఎంత బాగా ఫైట్ చేస్తున్నా. Thanks.
Thanks చెప్పాను అనుకో, ఇక్కడే పడేస్తా.
మరి
రేపు నాతో బయటికి రావాలి.
I've been married long time ago. Where did you come from? Where did you go?
ఏంటి వాడితో బయటికి వెళ్తున్నావా?
Yeah.
వాడిని విలన్ అన్నావు కదే.
వాడు విలన్ అంటే విలన్ లా కనిపించే hero. Where did you come from? Where did you go? Where did you come from?
మరి సంతోష్, రాజేష్, మహేష్?
వాళ్ళకి ఫైట్ వచ్చా?
You looking very beautiful.
Thank you thank you. Makeup కూడా వేసుకోలేదు తెలుసా?
Really?
Natural beauty.
Wow,
Love, I love love stories.
Ram, ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
surprise,
Surprise!
Fantastic, లేత లేత love story. Oh
Nice weather. Kangaroo! Wow,
beautiful.
it's beautiful. పద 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 వెళ్దాం.
Hey John, ఆగు.
అలా చూస్తే నేను వెళ్ళిపోతాను.
My God, పప్పి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? Don't shout. Wait. దిగు.
నీ మొహం ఆడుకుంటున్నావా? నేను దిగను.
Oh my God! Excuse me. ఏంటి? కమ్, నువ్వు రా చెప్తా.
నేను ఒక్కదాన్నే రా, ప్లీజ్ రా, వెళ్ళిపోదాం రా, ప్లీజ్.
దా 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 దా.
No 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 no.
సింహం జోక్ కాదు, నిజంగా చూడు చూడు, భయపడకు.
చూసాను.
షో
భయమా నాకు లేదు.
ఇలా.
అయ్యో, ఇక మీద సింహం జోక్స్ లో పుట్టి ఎలుక జోక్స్ చాలు.
Wow,
What kind of love story it is? I'm asking what kind of love story it is?
true love story.
What true love story? అదేదో చిన్నపిల్ల తెలియక సింహం జోకి ఇష్టం ఉంటే సింహాన్ని చూపించేస్తావా? నాకు చావును చూడాలనిపిస్తుంది అంటాను, చావును చూపించేస్తావా? అయ్యా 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 నేను చావును చూశాను.
నేను సింహాన్ని చూశాను, నిజంగా సింహాన్ని చూశాను పప్పి.
ఏ సింహం తగలయ్యా, నేను చచ్చేటట్టున్నానమ్మా.
రామ్ రామ్, నేను నిజంగా సింహాన్ని చూశాను.
I know.
Oh my God, real! ఇక్కడ ఇంత డిస్టెన్స్ లో కళ్ళలో కళ్ళు పెట్టి తెలుసా? Oh my God, నేనా నేనా? I can't believe it. Hello, నేను సింహాన్ని చూశాను. రియల్ గానే రామ్ చూపించాడు.
Wow.
నేను సింహాన్ని చూశాను. నేను డిసైడ్ అయిపోయా, నేనే పడిపోతాను, నేనే I love you చెప్పేస్తాను. What a beautiful day! నా లైఫ్ లో ఇలాంటి ఒక్క రోజు లేదు తెలుసా?
సరే సరే, కెమెరాను టచ్ చేయకు.
నిజంగా ఆ చిట్టిలో నీ పేరు ఉన్నా సరే లేకపోయినా సరే నువ్వు నాకు నచ్చావు. I love you.
చెప్పేసాను. What a love! జీవితం మొత్తం నాకు ఇలాంటి లవ్ కావాలి. ఇలాంటి ఒక్క రోజు కాదు, లైఫ్ లాంగ్ ఇలాంటి లవ్ కావాలి. చెప్పు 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 చెప్పు. ఏంటి నవ్వుతున్నావు? చెప్పు.
లైఫ్ లాంగ్ నేను ప్రేమించడం నా వల్ల కాదు.
వాట్?
నిజం, జీవితాంతం నేను ప్రేమించడం నా వల్ల కాదు.
మరి
కొంతకాలమే నేను ప్రేమించగలను.
ఒక్క నిమిషం ఆగు. హలో, నువ్వేం మాట్లాడుతున్నావు? కొంతకాలమే లవ్ చేస్తావా? ఎరా, ఈ కథలో ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా.
ఇప్పుడు తెలుస్తుందా వాడు ఎలాంటి వాడు? ఇంకా చాలా ఉంది వాడి గురించి. వాడి ఫీలింగ్ ఏంటో తెలుసా?
అవును, ఏంటంటే తొక్క. I'm the world's greatest lover. నా గురించి నా ఫీలింగ్ అదే. చాలా.
కొంతకాలమే ప్రేమిస్తాడు కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవ్వరా? ఓకే, ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు. హలో మిస్టర్ గ్రేట్ లవర్, చెప్పు నీ గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం.
ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ నన్ను తిట్టారు, నిజం ఎందుకు చెప్పారు అని.
సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే భయపడేలా చేసావు కదరా. ఎలా ప్రేమిస్తుందిరా, ఎలా ప్రేమిస్తుంది?
ఖచ్చితంగా ప్రేమించదు.
మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి. వాళ్ళు అప్పుడే లవ్ చేస్తారు. మా పిసిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను. Hey hi my darling.
ఇప్పుడే ఆఫీస్కి వచ్చా, నువ్వెక్కడున్నావు?
నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్లో ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను.
నైస్.
పాప పేరేంటో తెలుసా?
ఏంటి?
Maya.
Maya? So sweet of you. I love you.
Hey I love you too. Needle తీస్తున్నారు, కొంచెం వీక్గా ఉన్నాను. వీకెండ్ కాల్ చేస్తానే. Bye
bye.
Hey that's it. Love అంటేనే నాలుగు అబద్ధాలు, మూడు ఎస్ఎంఎస్లు, రెండు కుళ్ళు జోకులు, ఒక ఫ్లవర్ రా.
అలా నేను ప్రేమించలేను రా.
మరి
నిజం చెప్పి ప్రేమిస్తాను. హే
చాలు. అయ్యో, అందరూ బాగున్నారు, నాకు మాత్రం ఇలాంటి వాడు తగలాలా?
హే జాను,
ఏ జాను, ఏంటి నిన్నటి నుంచి ఎన్ని మెసేజెస్ పంపించాను, ఒక్క మెసేజ్ కూడా రిప్లై లేదు.
నేను చిన్న టెన్షన్ లో ఉన్నాను. I will come back to you.
Okay, tension reliever, కొత్త లైన్ జోక్ ఒకటి వచ్చింది, చెప్పనా?
తర్వాత ఉంటాను.
ఏ Janu.
Hey, have you seen Janu anywhere?
Who are you?
I'm her boyfriend.
What?
అయ్యయ్యో, అందరికీ చెప్పేస్తున్నాడే.
Have you seen her?
ఏ ఎవరతను?
అసలు నువ్వు ఎవరు?
Hey Chitti gang, how you?
Hey Ram, ఏంటి నువ్వు ఇక్కడ? Janu's boy friend.
Hi, hello.
Yeah, మేము గుర్తున్నామా?
I know I know.
నేను గీతు తన్.
Hi Silk.
Yeah hi. ఎవరిని వెతుకుతున్నావు?
అవును, జాను ఇటే వచ్చింది కదా, ఎక్కడ చూసావా?
ఓ జానునా? ఆ చూసానే, ఇక్కడెక్కడ ఉండాలి. ఏ ఇప్పుడే ఇటు వచ్చింది కదా, ఇంతలో ఏమైపోయింది?
దేవుడు, please save me God. అయ్యో.
Janu, hi,
Hi.
how are you?
I was just looking.
ఎంతసేపు నీకోసమే వెతుకుతున్నాను. అడిగేలా గర్ల్స్, she's here.
నా కోసం వెతుకుతున్నావా? అసలు ఏంటి బాస్, ఏకంగా దీన్ని తీసుకెళ్లి సింహాన్ని చూపించావంట? వైల్డ్ లవా? చాలా.
హే ఆగవే రామ్, నువ్వు చెప్పు ముందు. నువ్వు ప్రపోజ్ చేసావా లేకపోతే తనే నీకు ప్రపోజ్ చేసిందా? నువ్వు I love చెప్పావా, తనే నీకు I love చెప్పిందా?
చెప్పకురా ప్లీజ్, చెప్పకు.
చెప్పవా చెప్పవా?
ఫస్ట్ తనే ప్రపోజ్ చేసింది.
చెప్పేస్తాడు.
నేను చెప్పానా నేను చెప్పానా తనే చెప్పుంటుంది, నాకు తెలుసు. మరి నువ్వేం చెప్పావు?
ఇంకేం చెప్పుంటాడు? రెస్ట్ ఆఫ్ my life నీతోనే బతకాలి అని ఉంటాడు.
No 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 no, actually నేను ఏమన్నా ఏంటి ఏం చెప్పలేదా?
రా, బయటికి వెళ్దామా?
యా, ఓ షూర్.
Go go enjoy.
రేయ్, వాళ్ళిద్దరి మధ్యలో మనం వద్దు.
అడ్వైజా? I miss her. Me too.
ఎలా ఉంది?
బాగుంది. నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా?
ఇష్టమా? ప్రాణం. ఏంటి ఆలోచిస్తున్నావు?
నా ఫ్యూచర్ రా. ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసావు? ఎన్ని లీటర్స్ పెయింట్ అయింది?
ఎంత హైట్లో గీశారు? ఒక్కరే గీశారా? వంద మంది గీశారా? దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది. నాకేమనిపిస్తుందో తెలుసా? చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీశాను. I'm so happy.
మనుషుల మొహాలు నీకు నచ్చవా?
అందులో ఒక నిజం ఉండదు కదా.
మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది?
నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం, ఆ ఫ్రెష్నెస్, అందులో నిజం ఉంది.
టెన్షన్ కూడా ఉంది.
నీకు ప్రేమించడం ఇష్టం, నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం.
చచ్చావే జాను.
అందుకనే నువ్వు నాకు నచ్చావు.
కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నావు,
అవును,
ఆ తర్వాత
విడిపోవాలనిపిస్తుంది,
అనిపిస్తే
విడిపోదాం. విడిపోయేంత వరకు హ్యాపీగా ప్రేమించుకుందాం.
చెత్త వదవా, దానికి నేనారా దొరికాను? ఖచ్చితంగా విడిపోతామా?
నమ్మవా? పద.
అయ్యో, నెక్స్ట్ ఏం చూపిస్తాడు?
Queen Victoria and the
Hi Madhu, come.
you what the hell are you doing over here?
Janu, my girlfriend. John, she's Madhu, my ex.
ఎన్ని గర్ల్స్ రా నీకు? నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా?
కొంతకాలమే ప్రేమిస్తానంటే నమ్మట్లేదు. నువ్వైనా చెప్తావని తీసుకొచ్చాను.
ఎవరైనా అలా తీసుకొస్తారా?
నేను తీసుకొచ్చానుగా.
ఏం లవ్ రా నీది? తీసుకొచ్చి ఈ మ్యూజియంలో పెట్టాలి దాన్ని. వీణ్ణి లవ్ చేస్తున్నావా? చేసే తీరుతావులే. చేయకుండా వాడొదళ్ళు, నువ్వు వదిలించుకోలేవు. అలాంటిది వాడి లవ్ ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకడి ప్రేమ నచ్చనంత. వాడు విడిపోయినా అంతే, ఇంకొకరితో పోలికుండదు. కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు. జాను, నిన్ను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు. అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది, ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని.
Hey Madhu,
You get lost. ఇంకొకసారి ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
come, let's go. Hey, ఏంటి ఆలోచిస్తున్నావు? కూల్.
ఎందుకు అమ్మాయితో విడిపోయా?
ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి.
ఎక్కువ కాలం ప్రేమిస్తున్నానని ఎవరైనా విడిపోతారా?
ఇంకా నమ్మలేదా? దా, నేను కారణాలు లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు, చూసుకో.
అమ్మాయిలంటే
నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు nine love stories.
Nine love stories.
నీ నెంబర్ టెన్ అమ్మా.
మెల్లగా మెల్లగా. రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి.
I hate this love story అమ్మా.
ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు.
ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేసావా?
హలో, కానీ మన ఇంకా ఫ్రెషే.
చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు, కానీ మాస్ లాగా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇంతమంది అమ్మాయిని లవ్ చేసావు?
నేను లవ్ లేకుండా ఉండలేను.
నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా?
ఎందుకు లేరు?
ఎవరు?
నేనే. నా లవ్ స్టోరీలో బెస్ట్ నేనే.
ఆరో అమ్మాయితో ఎందుకు విడిపోయావు?
లడి రోజు I love you చెప్పమనేది, అందుకే విడిపోయాను.
I I I love you కే. అయ్యో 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 దేవుడా, ఒక ప్రేమికుడు ఇవ్వమంటే ప్రాబ్లం ఇచ్చేవేంట్రా?
వా సిక్స్.
రాత్రంతా నిద్రపట్టలేదు.
ఏ
I love you చెప్పమన్నందుకే విడిపోతారా?
I love you చెప్పేస్తే చాలు, లైఫ్ లాంగ్ బతికేద్దాం చూస్తున్నాను.
I love you అంటే అదే కదా అర్థం.
లైఫ్కి కావాల్సినంత లవ్ని I love you అనే మూడు పదాల్లో పెట్టలేము. అందుకే I love you అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు. లట్టి.
వీడెక్కడ దొరికాడే జాను?
ఏయ్, ఏంటి తొక్కలో గేమ్?
తొక్కలో.
Lovely shot రా, లవ్లీ షాట్. ఓహో.
Thank you guys. Hey John, ఏంటి ఆలోచిస్తున్నావు? నేను ఇంతే. ప్రేమించుకుందామా?